మరి ఈరోజు బడ్జెట్ సమావేశం పెట్టారు. అన్నీ తప్పులండి బడ్జెట్లోను. సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటాం, అన్నీ తప్పులు తడుపుగా కూడా బడ్జెట్ సమావేశం ఏర్పాటు చేశారు. మేము ఏది అడిగినా వాళ్ళు స్ట్రైట్గా ఆన్సర్ చెప్పడం తెలియక నేను ఒకటే అంటున్నాను, జనాలకి వదిలేది ఏమీ లేదు. ఈ రోజులు చూస్తుంటే ఈ ఈ బడ్జెట్లోను మొత్తం అంతా జీరో చూపించారండి. ఈ మున్సిపాలిటీకి ఈ సంవత్సరం అంతా ఫిఫ్టీన్ ఫైనాన్స్ తప్ప ఒక ఎమ్మెల్యే గ్రాంట్ కానీ ఒక అదే స్టే స్టేట్ గ్రాంట్ కానీ ఒక్క పైసా లేదండి. అంటే ఇప్పుడు వరకు మేము ఏమనుకున్నామంటే వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఎక్కడ నిధులు తెచ్చారని మేము అనుకున్నాం. కానీ బడ్జెట్లో అయితే ఏం లేదండి. పట్టణ అభివృద్ధికి ఏదైతే అవసరమైతే ఉండదో అభివృద్ధి ఉపయోగపడే బడ్జెట్ కాదండి. చిల్లర బడ్జెట్గా సృష్టించారు తప్ప ఏవి కాదు, చేతగాని బడ్జెట్. దీనికి నేను ఏమంటున్నానంటే వైఎస్ఆర్సీపీ అసమర్థతకి నిదర్శనం అండి ఈ బడ్జెట్, అంతే తప్ప కానీ వేరేమి కాదు. నేనేమంటానంటే ఈ బడ్జెట్లో ఏం పెట్టారు, అన్నీ తప్పులే. పెన్షన్స్ వితంతువుది, అలాగనే హ్యాండిక్యాప్డ్ది ఒకటి, హ్యాండిక్యాప్డ్ విడో పెన్షను, అలాగే ఓల్డ్ ఏజ్ పెన్షను, ఇవన్నీ మున్సిపాలిటీ ఇస్తున్నట్టు బడ్జెట్లో చూపించారండి. ఎంత దురదృష్టం అంటే నేనేం చెప్పాలి? అది ఎవరిస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అమౌంట్, పురపాలక సంఘం ఇస్తుందా? ఇలాంటి బడ్జెట్ అంతా అబద్ధం బడ్జెట్ సృష్టించారు. నేను ఒకటే మాట చెప్పాను, మళ్ళీ మీరంతా సరిదిద్దుకొని బడ్జెట్ పెట్టండి, మళ్ళీ సమావేశం చేసుకొని మనం చర్చించుకొని చెప్పడం జరిగింది. మా వాళ్ళు కొంతమంది సభ్యులు కూడా అడిగారు, రోడ్ లైన్లు అంతా కట్ చేసేస్తున్నారు, ఈ సిమెంట్ రోడ్ కట్ చేసి పైప్ లైన్ అన్ని పోయి డ్రైనేజ్ వాటర్ డ్రింకింగ్ వాటర్లోకి వచ్చేస్తుంది అని అడిగితే దానికి వేరే వేరే సమాధానం చెప్తున్నారు. అంతే తప్ప కానీ బడ్జెట్ మీద వాళ్ళకి ఆఫీసర్లకు అవగాహన లేదండి. ఇక్కడ నాయకులు ఉన్నవాళ్ళు నాయకులు కూడా అవగాహన లేదు. ఏమనంటే మీరు కంటస్థ పెట్టి వచ్చారు, లేదంటే మీరు ఎవరో చెప్తే చెప్పారు, ఇవ్వండి. నేను అడిగిన దానికి ఆన్సర్ స్ట్రైట్గా చెప్పాలి కదా, అది చెప్పకుండా ఏదో మాట మార్చి సమాధానం చెప్పడం తప్ప వీళ్ళు ఏమీ కూడా చేతకంతనని అర్థమైంది. ఇప్పుడు ఎస్సీ గ్రాంట్ ఉందండి. నా తెలుగుదేశం హయాంలో నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే డెబ్బై ఐదు లక్షలు వచ్చిందో అదే గ్రాంట్ నాలుగు సంవత్సరాలు తొక్కుపెట్టి ఈ రోజు ఆ ఎస్సీ గ్రాంట్ రిలీజ్ చేశారండి. తెలుగుదేశం హయాంలో పెట్టినటువంటి grant S C grant, sub plan grant ఈ వేళ చూస్తే జీరో ఉందండి. మా ఎస్సీలు మా ఎస్సీలు మా ఎస్సీలు అంటారు అందరూ. ఎక్కడండి ఎస్సీలు? మరి ఏదండి ప్రేమ? ఈ ఈ బడ్జెట్ ఒక్క సున్నా ఏమీ కూడా ఒక రూపాయి తేలేదండి. ఇది అసమర్థత పరిపాలన. ఈ ఎమ్మెల్యే అవ్వచ్చు, అదేవిధంగా ప్రభుత్వం అవ్వచ్చు, ఈ విధంగా ఒక్క రూపాయి పెట్టకుండా ఏవో దొంగ మాటలు చెప్పి తప్పించుకోవడం తప్ప వేరేమీ కాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
Yeah.